ప్రజలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కరిస్తా ఉన్నాను. ఇవాళ భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా మీ ఇంటి బిడ్డగా మీ ముందుకు వస్తుంటా. ఇవాళ మీ అందరికీ కూడా మనసులో ఒక ఆలోచన ఉంది, సంధ్యక్క ఎప్పుడు కూడా మా ఇంటి చుట్టూ తిరిగేది, మా ఇబ్బందులలో మా కష్టాలలో తోడుండేది. ఇవాళ ఎన్నికల సమయంలో మా అందరి దగ్గరికి వచ్చి నేరుగా కలవలేకపోతా ఉన్నదన్న ఒక ఆలోచన మీ లోపల ఉన్నది. ఇవాళ నిజంగా నన్ను మీరంతా కూడా అర్థం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. సమయభావం తక్కువ ఉన్నది, మీ అందరికీ తెలుసు. ఇవాళ 15 రోజులు అవుతుంది నాకు ఇవాళ భారతీయ జనతా పార్టీ నుండి అవకాశం వచ్చి. కాబట్టి నియోజకవర్గం మొత్తం కూడా నేరుగా ప్రతి ఒక్కరిని కలిసి అప్పీల్ చేసుకునేటువంటి అవకాశం ఇవాళ నాకు లేకుండా సమయం తక్కువ ఉండడం వల్ల నేను మీ దగ్గరికి రాలేకపోతా ఉన్నా. దయచేసి మీరంతా అర్థం చేసుకోండి. ఇవాళ మీరంతా నా హృదయంలో ఉంటారు. ఎప్పుడైనా మీ కష్టాలలో మీ ఇబ్బందులలో ఎవరు వచ్చినా రాకపోయినా మీ ఆడబిడ్డ మీకు తోడుగా ఉంటుంది. కాబట్టి మీరంతా దయచేసి నన్ను అర్థం చేసుకొని అవకాశం ఇవ్వాలని, మీరే ఇవాళ మీ కాలనీలలో మీరే నాయకులై ఇంటింటా అందరికీ కూడా తెలియజేసి కమలం పువ్వు గుర్తు మీద 30వ తేదీన 2వ నెంబర్ మీద ఓటు వేసి ఈ బిడ్డని ఆదరించాలని, ఆశీర్వదించాలని, ఈ ప్రాంతానికి మొదటిసారిగా 76 ఏళ్లలో ఇవాళ స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు కూడా మహిళకి ప్రాతినిధ్యం లభించలే. ఇవాళ భారతీయ జనతా పార్టీ ఒక సాధారణ మహిళకి నాకు అవకాశం ఇచ్చింది. మీరంతా ఆశీర్వదించి నన్ను గెలిపించాలని, ఈ ప్రాంత అభివృద్ధిలో మీరంతా భాగస్వాములు కావాలని మీ అందరికి కూడా హృదయపూర్వకంగా మనవి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై బీజేపీ, జై మోదీ.